నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండున స్వచ్ఛ భారత్ దివస్ కలెక్టర్ పి ప్రశాంతి. స్వచ్ఛతా హీ సేవా పక్షం రోజులో సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ ఒకటి వరకు ప్రజలు, ప్రజాప్రతినిధులు భాగస్వామ్యంతో ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం ప్రజల భాగస్వామ్యం, అవగాహన, సంపూర్ణ భాగస్వామ్యం, ఆరోగ్య పరీక్షలు, సామాజిక భద్రత కల్పించడం కోసం స్థానిక సంస్థలు, సమన్వయ శాఖలతో మూడు అంశాలతో కూడిన కార్యాచరణ సిద్ధం చేశామన్నారు. పదిహేను రోజుల పాటు నిర్వహించే కార్యక్రమంలో యువతను పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేయాలన్నారు. ఏ రోజు ఏ కార్యక్రమం చేపట్టాలో రోజువారీగా లక్ష్యాలను ఇవ్వటం జరిగిందని, ఆ మేరకు కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకోవాల్సి ఉంటుందన్నారు. నిరుపయోగంగా ఉన్న ఫర్నిచర్ ఉపయోగంలోకి తీసుకుని రావాల్సి ఉంటుందన్నారు. స్వచ్ఛత కార్యక్రమంలో మన ఆఫీస్ నుంచే పరిశుభ్రత డ్రైవ్ ప్రారంభిద్దాం, ఆదర్శంగా ఉందామని కలెక్టర్ పిలుపునిచ్చారు. శానిటేషన్ డ్రైవ్ ద్వారా ఒక సందేశం ఇవ్వటం ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ షెడ్స్ పునర్వ్యవస్థీకరణ కోసం చర్యలు తీసుకోవాలన్నారు. వాటిని ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాలన్నారు. అనంతరం జిల్లా స్థాయి అధికారులతో శాఖల వారీగా ప్రణాళికలపై అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, ఇతర నోడల్ అధికారులు పాల్గొన్నారు.
ఉంటుంది. Am I audible? So I request all of you to show your faces. వీడియోలు అందరూ అన్మ్యూట్ చేసుకోండి. M P D O Chagallu.
M P D O Chagallu responding madam.
Okay, other M P D Os also please. Somebody.
M P D O Jalalpur responding madam. నమస్తే madam.
M P D O Anaparthi.
M P D O Rangampeta responding madam.
So yesterday we have received instructions how we should go ahead. So జిల్లాలో కూడా మనం ఒక కమిటీని ఫామ్ చేశాము అండ్ దీనికి నోడల్ ఆఫీసర్గా సిపిఓ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇందులో మనకి జేసీ గారు కో చైర్పర్సన్గా ఉంటారు, డిఆర్ఓ ఉంటారు, తర్వాత బోత్ the CEO ZPs, మన డిస్ట్రిక్ట్కి సంబంధించిన ఇద్దరు సిఇఓ జెడ్పీస్ ఉంటారు and all the main line departments ఉంటారు. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాసివ్ శానిటేషన్ క్యాంపెయిన్. గతంలో కూడా స్వచ్ఛతా హీ సేవ అని మనం చాలా వర్క్స్ చేసాము. సో అదే లైన్స్లో ఈసారి కూడా మనకి ఒక షెడ్యూల్ ఆఫ్ యాక్టివిటీస్ ఇవ్వడం జరిగింది. దానితో పాటుగా లాస్ట్ ఇయర్ కూడా ఇదే యాక్టివిటీస్ చేస్తూ మన సఫాయి కర్మచారులు ఉండకుండా but who are involved in these sanitation works వాళ్ళందరినీ హానర్ చేయడము, ఫెలిసిటేట్ చేయడం ఇవన్నీ చేస్తాం. సో ఆ యాక్టివిటీ కూడా ఉంది. దీనితో పాటుగా మన మాతాకే నామ్ ఏక్ పేడ్, సో మన ప్లాంటేషన్ ప్రోగ్రామ్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో this time వచ్చిన ఒక కొత్త యాక్టివిటీ ఏంటంటే.